ఒక పాలన వ్యవస్థలోనే మార్పు తీసుకొచ్చినటువంటి మహానాయకుడే మన వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ, ఈ సచివాలయం సిబ్బంది కానీ, ఈ వాలంటీర్ వ్యవస్థకి సచివాలయం సిబ్బందికి అనుసంధానం మరి పబ్లిక్ని వాళ్ళకి వారధలాగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ వాలంటీర్లు. ఇటు వచ్చేవరకు సచివాలయం, ఇటు వచ్చేవారికి రైతు భరోసా కేంద్రం, అటు వచ్చేవారికి మరి హెల్త్ సెంటర్. ఇవన్నీ ఈ వ్యవస్థ అనేది గతంలో ఎప్పుడూ మనం చూడలేదు. ఆనాడు మహాత్మా గాంధీ గారు కన్న కలలు నెరవేరుతున్నాయంటే ఎంత మాత్రం సందేహం లేదు. ఆయన స్వతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశం మనం అన్ని విధాల మన పాలన చేసుకునేటప్పుడు చెప్పాడు, మనకి ఇంకా ప్రతి గ్రామానికి గ్రామ స్వరాజ్యం వచ్చినప్పుడే, గ్రామ పరిపాలన వచ్చినప్పుడే మనకు నిజమైన స్వరాజ్యం వచ్చినట్టు అని మహాత్మా గాంధీ గారు చెప్పారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళందరూ కూడా ఏదో కావాలని నెపం, కావాలని బురద చల్లటం, కావాలని వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ కుటుంబ పర్సనల్ వ్యవహారాలని చెప్పటం chandrababunaidu గారి స్థాయిలో అది కరెక్ట్ కాదేమోనని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. వాస్తవంగా chandrababunaidu గారు ఆయన 24 సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ఈ గ్రామ పరిపాలనా వ్యవస్థ గుర్తు రాలేదు. రైతులకి పాలన చేసేదానికి రైతులకి మధ్య అనుసంధానం, రైతు భరోసా కేంద్రాలు ఆయనకి తెలియదు. ఆరోగ్యం పట్ల పేదవాళ్ళకి అవకాశాన్ని అన్ని విధాల ఆరోగ్యాన్ని కాపాడుకునే దానికి అందుబాటులో ఇవాళ హెల్త్ సెంటర్, ఇవన్నీ chandrababunaidu గారికి ఆ రోజు పట్ల మరి పేదవాళ్ళ బిడ్డలు బాగా చదువుకోవాలి, చదువుకోవాలంటే ఆర్థిక వెసులుబాటు కల్పించాలి. ఆ వెసులుబాటు కల్పిస్తే గానీ ఆ పేదరికం నుంచి ఆ కుటుంబాలు మరి ఆ పేదరికం సమస్య పరిష్కారం కాదు. అన్నిటికంటే పేదరికం సమస్య పూర్తిగా పరిష్కారం కావాలంటే మనం బాగా చదువుకోవాలి. మన బిడ్డలు బాగా చదువుకుంటే ఆ బిడ్డలు భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా బతుకుతారు, ఎక్కడైనా మరి డబ్బు సంపాదించుకుంటారు. ఆ పేదరికం నుంచి అమ్మా నాన్నకి మంచి బంగ్లా కట్టిస్తారు, కారు కొని పెడతారు. అప్పుడు పేదరికం నిర్మూలన జరిగింది. అందుకే అమ్మఒడి కార్యక్రమం పెట్టాడు. మరి chandrababunaidu గారు అమ్మఒడి ఆయన జ్ఞాపకం రాలేదా? 2014 నుంచి 2019 వరకు ఇవాళ ఇద్దరికి ఇస్తానంటాడు, ఇద్దరికి ఇచ్చి బెంజ్ కారు ఫ్రీ అంటాడు. ఇవన్నీ నమ్మేయా అని అడుగుతున్నా. ఆనాడు నువ్వు 14 సంవత్సరాలు చేసినప్పుడు ఇవన్నీ జ్ఞాపకం రాలేదని అడుగుతున్నా. ఈ పాలన వ్యవస్థలో మార్పులు చేయాలని నీకు అనిపించలేదా అని అడుగుతున్నా. మరి వరికపూడిశెల పూర్తి స్థాయిలో వెలుగులోకి రావాలని ఆ రోజు టైగర్ ఫారెస్ట్ పర్మిషన్ తీసుకోవాలని అనేది ఆ రోజు నీకు గుర్తు రాలేదా అని అడుగుతున్నాను. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు టైగర్ ఫారెస్ట్ పర్మిషన్ కానీ, అదే ఫారెస్ట్ పర్మిషన్ కానీ, ఇవన్నీ పర్మిషన్లతో ఆల్ పర్మిషన్ తో ఇవాళ వరికపూడిశెల టెండర్ కూడా పిలవడం జరిగింది. అదే టెండర్ కూడా మేఘా కృష్ణారెడ్డి వేయడం జరిగింది. ఇది కదా పాలన, ఇది కదా పాలన వ్యవస్థలో మార్పులు జరుగుతుంది. ఆ మార్పులకు జరగటానికి నాంది గౌరవ ముఖ్యమంత్రి గారు కాదా అని అడుగుతూ ఉన్నాం. చెబుతారు ఆ పట్టాభి లాంటి మూర్ఖులు మాట్లాడుతుంటారు. మూర్ఖంగా మాట్లాడేదానికి ఎవడో ఏమి చెప్పలేము. మూర్ఖపు మాటలు, ఆ మాటలకి అర్థం పర్థం లేని మాటలు. నిన్న ఒక ఆయన చెప్తుండు, వాలంటీర్స్ అని ఏ విధంగా పోల్చాడు, అది నిజంగా ఎంత బాధాకరమైనటువంటి విషయం. అసలు ఆ మాటకి అర్థం ఉందా? నువ్వు ఒక పక్క ముఖ్యమంత్రి కావాలంటున్నావు, నువ్వు మాట్లాడే భాష ఏంటి? వాలంటీర్ని స్వచ్ఛందంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళని, వాళ్ళు ఎంతో నీతిగా, నిజాయితీగా, నిబద్ధతగా పనిచేస్తున్న వాలంటీర్లని నువ్వు ఆ మాట మాట్లాడావంటే ఇంతకంటే నీచం ఏమైనా ఉందా అని అడుగుతూ ఉన్నాను. వినుకొండలో